Hello everyone, welcome back to my channel T R Learners. Me కామెంట్స్ అన్నిటికీ రిప్లై ఇవ్వడానికి అయితే టైం సరిపోవట్లేదు, అందుకని ఒకటే వీడియోలో అవి చేద్దామని చెప్పేసి ఇంతకుముందే చెప్పాను కదా. సో ఇది మీ కామెంట్స్కి రిప్లై వీడియో అనమాట. ఇక్కడ చూడండి, రీసెంట్గా చాలా కామెంట్స్ వచ్చాయి. ఫస్ట్ కామెంట్ చూద్దాం. సిస్ నాది కెమిస్ట్రీ పోయింది, కొన్ని మాత్రమే ఇంపార్టెంట్వి చెప్తారా ప్లీజ్ అని చెప్పేసి. అట్లాగే నెక్స్ట్ కామెంట్ ఏంటంటే ఇక్కడ ఓపెన్ టెన్త్ మ్యాథ్స్ మోడల్ పేపర్లో ఫోర్త్ది ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి కామెంట్ చేశారు. ఇట్లా కామెంట్స్ అయితే వస్తున్నాయి, వాటికి ఆన్సర్ అయితే చెప్తున్నా చూడండి. ఆల్రెడీ సబ్జెక్ట్స్లో నాకు తెలిసినంత వరకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్ని లెసన్స్లో అన్ని సబ్జెక్ట్స్ ఇవ్వటం అయితే జరిగింది, ఓకేనా. అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ మ్యాథ్స్ అడిగారు కదా, మ్యాథ్స్ కూడా ఆల్మోస్ట్ చాలా వరకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కానీ ప్రీవియస్ మోడల్ పేపర్స్లో వచ్చినవి కానీ, ఓకేనా, అవన్నిటి ఆన్సర్స్ కూడా ఆల్రెడీ చెప్పి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది, అవునా. ఒకసారి మీరు ఛానల్లో చెక్ చేస్తే అవి ఎక్కడున్నాయనేది మీకే తెలుస్తుంది. ఇప్పుడు మీరు ప్రతి ఒక్కళ్ళు అవి వెతు అంటే ఇప్పుడు మనకి ఛానల్లో నియర్లీ థౌజండ్ వీడియోస్ కన్నా ఎక్కువ అయ్యాయి అన్నమాట, అవునా. అయితే మీరు ఏం చేస్తున్నారంటే అన్ని వీడియోస్లో వెతకలేక సెర్చ్ చేయలేక మీరు రివర్స్లో నన్నే అడుగుతున్నారు. ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్క కామెంట్ చెక్ చేసి ఇప్పుడు వీళ్ళు ఒకళ్ళు కెమిస్ట్రీ అడిగారు, ఒకళ్ళు మ్యాథ్స్ అడిగారు, ఒకళ్ళు హిస్టరీ అడిగారు, ఇవన్నీ ఆ థౌజండ్ వీడియోస్లో చెక్ చేసి నేను మీకు సెండ్ చేయాలి అన్నట్టుగా మీరు అడుగుతున్నారనమాట. బట్ ఒక్కసారి ఆలోచించండి, అంత టైం అయితే నాకు సరిపోదు కదా. బట్ మీరు ఇక్కడ ఏం చేస్తారంటే ప్లేలిస్ట్లు యూజ్ చేయండి, ఓకేనా. చాలా వరకు మీకు ప్లేలిస్ట్లో దొరుకుతాయి అన్నమాట, ఓకేనా. అంటే ఏంటి, ఓపెన్ టెన్త్ ప్లేలిస్టులు, ఓపెన్ ఇంటర్ ప్లేలిస్టులు, ఓపెన్ ఇంటర్లో మళ్ళీ తెలుగు సబ్ తెలుగు సపరేట్గా, కెమిస్ట్రీ సపరేట్గా, ఇట్లా సపరేట్ సపరేట్గా ప్లేలిస్టులు ఉన్నాయి కదా. మీరు వెతికేటప్పుడు ఏంటంటే ప్లేలిస్ట్ యూజ్ చేయండి, అప్పుడు మీకు తొందరగా మీకు కావాల్సిన వీడియోస్ అయితే అక్కడ దొరుకుతాయి. అండ్ ఇంకొక ఇంకొకటి ఏంటంటే మనం ఛానల్లో మెంబర్షిప్ అయితే ఎనబుల్ చేసాం కదా. సో ఓపెన్ టెన్త్ వాళ్ళకి ఒక గ్రూప్ ఉంటుంది, ఓపెన్ ఇంటర్ వాళ్ళకి దాంట్లో కూడా మళ్ళీ సిఈసి వాళ్ళకి, ఎంపీసీ వాళ్ళకి సపరేట్గా గ్రూప్స్ అయితే ఉన్నాయి. ఇది ఓన్లీ ఛానల్ గ్రోత్ కోసం గ్రోత్ కోసం మాత్రమే స్టార్ట్ చేశాను అనమాట. అది కూడా ఎందుకో చెప్తా చూడండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఇక్కడ ఇంతమంది కామెంట్ చేస్తున్నారు కదా, మీలో ఎంతమంది మళ్ళీ నెక్స్ట్ కూడా మన ఛానల్ చూస్తూ ఉంటారు? ఎందుకంటే ఒక్కసారి ఎగ్జామ్స్ అయిపోయాయంటే మీకు మన ఛానల్తో యూజ్ ఉండదు. కొంతమంది అయితే మళ్ళీ అన్సబ్స్క్రైబ్ కూడా చేసేసుకుంటారు, కొంతమంది ఏమో ఎట్లా సబ్స్క్రైబ్ చేశాం కదా అన్నట్టుగా ఒక సైడ్కి అట్లా వదిలేస్తారనమాట. బట్ మళ్ళీ మన వీడియోస్ అయితే మీకు యూజ్ ఉండవు కదా, అవునా. అట్లా ఏంటంటే సబ్స్క్రైబర్స్ వరకు ఒక ఫోర్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు, కానీ అయినప్పటికీ కూడా మన ఒక్క వీడియోకి కూడా కనీసం ఫార్టీ వ్యూస్ కూడా రావు. ఎందుకు రావంటే లాస్ట్ ఇయర్ వాళ్ళు, ఇప్పుడు మనం ఫోర్ ఇయర్స్ అవుతుంది ఛానల్ స్టార్ట్ చేసి, ఆ ఫోర్ ఇయర్స్లో కూడా ఈ నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఎవ్రీ ఇయర్ ఏంటంటే ఎగ్జామ్స్ అయిపోవడంతోటే వాళ్ళకి మన ఛానల్తో ఎటువంటి యూజ్ ఉండదు. ఇప్పుడు ఓపెన్ టెన్త్ చదివే వాళ్ళు అనుకోండి, నెక్స్ట్ ఇయర్ ఓపెన్ ఇంటర్ కూడా చదవాలి అని అనుకుంటే వాళ్ళకి ఆ నెక్స్ట్ ఇయర్ యూజ్ అవుతుంది. అదే ఓపెన్ ఇంటర్ అయిపోయింది అనుకోండి, మన ఛానల్తో మీకు ఎటువంటి యూజ్ ఉండదు. అలాంటప్పుడు మన ఛానల్ మీకు అవసరం ఉండదు కదా. సో ఏంటంటే ఛానల్ గ్రోత్ అయితే అవ్వట్లేదు అనమాట. అందుకని అందుకని చెప్పేసి మెంబర్షిప్ అయితే ఎనేబుల్ చేశాను. కానీ మెంబర్షిప్లో అమౌంట్ ఏంటంటే అది నేను చూస్ చేసింది కాదు. యూట్యూబ్లో పర్టికులర్గా ఇంత ఇంత అమౌంట్స్ అని ఉన్నాయి. నేను ఒక్కొక్క గ్రూప్కి ఒక్కొక్కటి పెట్టుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఓకేనా? ఓకే అండి. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ ఒకసారి ముందు ఒక కామెంట్ చూద్దాం. భవానీ శంకర్ గారు, ఫిఫ్త్ ఫిఫ్త్ టు ఎయిత్ వరకు హిస్టరీ లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం ప్లీజ్, నేను ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎగ్జామ్స్ రాస్తున్నాను అని చెప్పేసి కామెంట్ చేశారు. హిస్టరీలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే అన్ని లెసన్స్లో ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయండి. ఇంకా ఎక్స్ప్లెనేషన్ అంటారా, వాటికి ఏంటంటే మినిమం మెంబర్స్ కామెంట్ చేస్తేనే వాటిని మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉంటుందండి. ఎందుకంటే మీకు తెలిసిందే, ఒక్కొక్క లెసన్ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా చాలా టైం పడుతుంది, అవునా? ప్లస్ మళ్ళీ నేను అది చేసి పెట్టిన తర్వాత కూడా కనీసం టెన్ ఫిఫ్టీన్ వ్యూస్ కూడా ఉండట్లేదు వాటికి. సో ద అంత తక్కువ వ్యూస్తో అంత ఎక్కువ టైంని స్పెండ్ చేయడం అనేది కొంచెం కష్టంగా ఉంది. సో ఎవరైతే ఎక్కువ మంది ఏ సబ్జెక్ట్ కానీ ఏదైతే కామెంట్ చేయమని అడుగుతారో అదే ఫస్ట్ అయితే చేయటం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఇంతకు ముందే చెప్పాను, నాకు హెల్త్ ఈ మధ్య అసలు బాగుండట్లేదు. సో వీడియోస్ అయితే చాలా వరకు తగ్గించేసాను అనమాట, అసలు పెట్టట్లేదు. అందుకే జాయిన్ అయ్యే వాళ్ళు, మెంబర్షిప్ తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఆల్రెడీ ఉన్న వీడియోస్ని ఒకసారి చెక్ చేసుకోండి, అవి కావాలనుకుంటేనే జాయిన్ అవ్వండి అని పోస్ట్ కూడా పెట్టేశాను. ఎందుకంటే మీరు జాయిన్ అవుతారు, అక్కడ మీకు కనప మీకు కావాల్సిన వీడియోస్ లేకపోయినాయి అనుకోండి, తర్వాత మళ్ళీ మీరు మేడం మాకు ఈ వీడియో కావాలి అది కావాలని కామెంట్ చేస్తూ ఉంటారనమాట. సో అందుకనే నేను ఫస్టే పోస్ట్ కూడా పెట్టేశాను అనమాట. ఓకేనా? అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ మన సొసైటీలో లేడీస్ అయినా సరే లేకపోతే జెంట్స్ అయినా సరే ఎవరైనా సరే వాళ్ళు ఎర్న్ చేస్తుంటేనే, అంటే సంపాదిస్తుంటేనే వాళ్ళకు వాల్యూ ఉంటుంది. అర్థమవుతుందా? మనం ఫ్రీగా ఎంత చేసినా సరే సొసైటీ నుంచి మంచి పేరు రాదు. ఎందుకంటే చూడండి, లాస్ట్ ఇయర్ వరకు నేను ఫ్రీగానే చెప్పాను మొత్తం అన్నీ. అంటే ఇప్పటి వరకు నేను మెంబర్షిప్లో పెట్టిన వీడియోస్ కూడా అన్నీ ఫ్రీగానే ఉన్నాయన్నమాట. బట్ అప్పుడు అసలు లాస్ట్ ఇయర్ వరకు కనీసం ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా లేరండి మన ఛానల్లో. కావాలని మీరు చెక్ చేయొచ్చు, ఫైవ్ హండ్రెడ్ మెంబర్సే ఉన్నారు, థౌజండ్ కూడా లేరు. ఈ ఒక్క వన్ ఇయరే ఏ ఏంటేంటి ఫోర్ కే వరకు అంటే నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. అంటే డబ్బులు తీసుకొని చదువు చెప్తే ఏమో అది ఏమంటారు గొప్ప చదువు అనమాట. అందుకని చెప్పేసి చాలామంది అంటే ఒక కంటెంట్ ఉంది దీంట్లో, అందుకనే వీళ్ళు మెంబర్షిప్ తీసుకు పెట్టారు, అందుకనే ఆ మెంబర్షిప్ తీసుకొని చదవాలి అన్నట్టుగా చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. చాలామంది మెంబర్షిప్లో దగ్గర దగ్గర eighty members, seventy seventy eight seventy to eighty members మన ఛానల్లో మెంబ మెంబర్షిప్ తీసుకున్నారు ఓన్లీ వన్ మంత్ కోసమే. కొంతమంది మాత్రం ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఉన్నారు, ఒక త్రీ మెంబర్స్ అట్లా. మిగతా వాళ్ళందరూ మాత్రం కరెక్ట్గా ఎగ్జామ్కి ఆ వన్ మంతే తీసుకున్నారు సబ్స్క్రిప్షన్. అండ్ అది అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ తీసేశారన్నమాట. ఓకేనా? అందువల్ల మన ఛానల్ గ్రోత్ అనేది ముందుకు వెళ్ళకుండా ఉంది. సో అందువల్ల మెంబర్షిప్ అయితే ఎనబుల్లోనే ఉంది. లేదు మేము మీ ఛానల్ని మీరు మెంబర్షిప్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మెంబర్షిప్ పెట్టుకోకపోయినా సరే మీ ఛానల్ని మేము సపోర్ట్ చేస్తాం, ఓకేనా అట్లా అని ఎంతమంది అయితే కామెంట్ చేస్తారో, మీరు ఎంతమంది కామెంట్ చేస్తే మెంబర్షిప్లో ఉన్న వీడియోస్ని కూడా నేను పబ్లిక్లో పోస్ట్ చేసేస్తానండి. ఇది మాత్రం గట్టిగా చెప్తున్నా చూడండి. ఎందుకంటే మెంబర్షిప్ అనేది నేను ఛానల్ గ్రోత్ కోసం మాత్రమే పెట్టా. ఇప్పుడు కూడా చూడండి, కావాలంటే మీరు ఇంకా చాలామంది మెంబర్షిప్ పెట్టి డబ్బులు దోచుకుంటున్నాం అని చెప్పేసి ఒక టూ త్రీ ఒక టూ మెంబర్స్ ఏమో కామెంట్ కూడా చేశారనమాట. అంటే ఒకళ్ళేమో మాకు యూజ్ అవ్వలేదని, ఒక్కొక్కళ్ళేమో మెంబర్షిప్ పెడితే ఎట్లా అది ఇది అన్నట్టుగా రెండు ఒక టూ మెంబర్స్ అయితే కామెంట్ కూడా చేశారు, నెగిటివ్ కామెంట్స్. బట్ నేను అవైతే పట్టించుకోలేదు, నేను చెప్పినాను అనమాట ఆల్రెడీ. అండ్ చాలామంది మెంబర్షిప్ తీసుకొని మాకు యూజ్ అయింది, మేము మేము ఎగ్జామ్ బాగా రాసామని చెప్పి thanks చెప్పిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. సో ఇంకా అవి ఇవి కామన్ అనుకొని ఇంకా నేనైతే లైట్ తీసుకున్నాను అనమాట. ఓకేనా? ఓకే అండి. మెంబర్షిప్ అవసరం లేకుండానే మేము మిమ్మల్ని సపోర్ట్ చేస్తాం. ఇప్పుడు ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు ఇట్లా ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే మేము ఇట్లా లాస్లో ఉన్నాం, మాకు మనీ కావాలని చెప్పేసి ఫోన్పే నెంబర్లు అవి ఇవి సెండ్ చేస్తుంటారు. అంటే పెట్టేదను వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఎవ్వరికి ఉన్నంత వాళ్ళు వాళ్ళకి సెండ్ చేస్తూనే ఉంటారు. నేను ఒక four years five years back చూసినాను అనమాట. అది సెండ్ చేస్తూనే ఉంటారు, సెండ్ చేస్తూనే ఉంటారు. ఎంతంటే ఇంక వాళ్ళే మాకు చాలు, చాలా ఎక్కువ మనీ వచ్చేసినాయి, ఇంకా సెండ్ చేయొద్దు అని చెప్పే వరకు సెండ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే స్టడీ వీడియోస్ దగ్గర హండ్రెడ్ టూ హండ్రెడ్ పే చేయడానికి ఏంటంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. మీకు బయట ట్యూషన్ చెప్పించుకోవాలన్నా సరే అమౌంట్ అయితే అవుతుంది కదండి. అండ్ ఇక్కడ మీరు ఏంటంటే మీరు పే చేసే అమౌంట్లో హాఫ్ ఆఫ్ the amount అంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ యూట్యూబ్కే కట్ అవుతుంది. ఆ మిగతావి కూడా నా యూట్యూబ్ అకౌంట్కే యాడ్ అవుతాయి. అదొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్గా మీరు పే చేసే అమౌంట్ మొత్తం నాకు రాదు. మీరు అట్లా రావాలంటే వాళ్ళు ఎట్లయితే ఫోన్పే నెంబర్లు, గూగుల్ పే నెంబర్లు ఇచ్చారో ఆ విధంగా సెండ్ చేస్తేనే వస్తాయి. ఒకవేళ నేను వీడియోస్ అన్నీ పబ్లిక్లో పోస్ట్ చేసి ఇక్కడ ఏదైనా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాను అనుకోండి, సేమ్ అదే అమౌంట్ అంటే మీరు ఎక్కడైతే యూట్యూబ్లో అమౌంట్ పే చేస్తున్నారో ఆ అమౌంట్ని మీరు ఇక్కడ పే చేస్తారా? ఫ్రీగా వచ్చే వీడియోస్కి మీరు అసలు పే చేయగలుగుతారా? ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇప్పుడు అక్కడ ఆ వీడియోస్ ఓపెన్ అవ్వట్లేదు కాబట్టి చాలామంది కావాలని ఒక సెవెంటీ మెంబర్స్ మెంబర్షిప్ అయితే తీసుకున్నారు, అవునా? అదే నేను ప- పబ్లిక్లో పోస్ట్ చేసి వీటికి ఆ, మీరు ట్యూషన్ లాగా అనుకొని ఇంత అమౌంట్ పే చేయండి అని అంటే ఎవరైనా పే చేస్తారా? లేదు కదా. ఒకసారి ఆలోచించండి, ఛానల్ గ్రోత్ కోసం కూడా ఆలోచించండి. అండ్ ఇక్కడ మీరు పెట్టే ప్రతి కామెంట్కి డీటెయిల్స్ ఏంటంటే అన్నీ మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయండి. ఇక్కడ భవానీ శంకర్ గారికైనా సరే, చిన్నబాబు గారికైనా సరే, ఇంకా ఆమ్, ఏంటి బ్యూలా చింతలగుంట అంట, వీళ్ళకైనా సరే ఆల్రెడీ కెమిస్ట్రీలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి, మ్యాథ్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియోస్ ఉన్నాయి, హిస్టరీలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్, కొన్ని లెసన్స్ ఇంపార్టెంట్ లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియోస్ అవన్నీ కూడా ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయండి. ఇంకా చక్రి పిస్ని గారు కామెంట్ చేశారు, open degree starting date in A P అని అడిగారు. సార్ నేను ఆమ్, హైదరాబాద్ అనమాట. ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ బయట ఏం జరుగుతుంది అనేది నాకు చాలా వరకు ఏం తెలియదు. నేను ఎటువంటి కాలేజెస్కి కానీ వాటికి వీటికి వెళ్ళను, తెలుసుకోను. జస్ట్ ఆన్లైన్ త్రూ ఆన్లైన్ ద్వారా మాత్రమే నేను అన్ని డీటెయిల్స్ గ్యాదర్ చేస్తుంటాను, మళ్ళీ మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనా? బయట తిరిగితే నాకన్నా మీకే ఎక్కువ డీటెయిల్స్ తిరుగుతూ ఉంటాయి. ఓకేనా? ఇక్కడ open degree starting date in A P అని అడిగారు కదా. ఏపీలో అసలు ఆ, ఆ డీటెయిల్స్ ఏవి నాకు తెలియదు. మీరు అడిగిన తర్వాత ఏంటంటే నేను ఆన్లైన్లో అసలు ఓపెన్ ఓపెన్ యూనివర్సిటీస్ ఏమున్నాయి అనేది సర్చ్ చేసి చెప్తూ ఉంటాను అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఆ, మీరు స్టార్టింగ్ డేట్ అనేది ఒక్కొక్క యూనివర్సిటీకి ఒక్కొక్కటి ఉంటుంది. ఇక్కడ మనకు ఆంధ్రాలో అనుకో, సారీ తెలంగాణలో అనుకోండి, హైదరాబాద్లో ఓయూ ఇంకా మనకి ఆంధ్ర సారీ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ, ఈ రెండు డీటెయిల్స్ నేను చెప్తూ ఉంటాను అనమాట. బట్ ఏపీలో ఏంటంటే నాకు చాలా వరకు డీటెయిల్స్ ఏం తెలియదు, తెలియకుండా చెప్పడం రాంగ్ అవుతుంది కాబట్టి నేను చెప్పను. బట్ ఏంటంటే అక్కడ మీకు కాకతీయ యూనివర్సిటీ కానీ ఆంధ్ర యూనివర్సిటీ కానీ ఉంటాయి కదా, అవి ఏంటంటే వాటి వాటి పోర్టల్స్ ఓపెన్ చేసి మీరు చెక్ చేయొచ్చు. లేదంటే మీకు దగ్గరలో ఉన్న ఆ, యూనివర్సిటీ సెంటర్కి వెళ్ళి మీరు కనుక్కోవచ్చు అనమాట. ఓకేనా? తర్వాత కిరణ్ బుక్ ఇట్లా కామెంట్ చేశారు, English medium A P open intermediate Arthashastram twenty twenty three model paper with important questions అని అంటే ఇక్కడ ఇంగ్లీష్ మీడియం కావాలని చెప్పేసి కామెంట్ చేస్తారు. మీరు ఛానల్లో చెక్ చేస్తుంటే మీకు ఆ ఇంగ్లీష్ మీడియం వీడియో కూడా ఈ పాటికి ఎప్పుడో దొరికేదండి. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం వీడియో కూడా ఉంది, తెలుగు మీడియం వీడియో కూడా ఉంది, అలాగే లాస్ట్ ఇయర్ వీడియోస్ కూడా ఉన్నాయి. అండ్ ఈ ఇయర్ ఆల్రెడీ ఎగ్జామ్ అయిపోయింది కదా మనకి ఏప్రిల్లో, మార్చ్లో, ఆ వీడియోస్ కూడా ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాయి. మీరు ఒకసారి చెక్ చేస్తే మీకే దొరుకుతాయి. ఓకేనా? గెలాక్సీ గారు కామెంట్ చేశారు, ma'am can you please tell Telugu supplementary important questions అని చెప్పేసి అడిగారు. ఇక్కడ ఏంటంటే సప్లిమెంటరీకి సపరేట్గా, ఫైనల్ ఎగ్జామ్కి సపరేట్గా ఇట్లా ఇన్ని క్వశ్చన్స్ అయితే ఉండవండి. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని ఏవైతే మనం ఫస్ట్ చెప్పామో అవే మీరు లాస్ట్లో మార్చ్లో రాసే ఎగ్జామ్స్కైనా ఇప్పుడు జూన్లో రాయబోయే ఎగ్జామ్స్కైనా సరే అవే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? వాటికి వీటికి సపరేట్గా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే ఏముండవు. రీకౌంటింగ్ రీవెరిఫికేషన్ రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి అడిగారు. ఇవేంటంటే మనకి ఇప్పుడు మళ్ళీ సప్లీ రాస్తున్నారు కదా మీరు, ఈ పాటికి వచ్చేస్తాయి అనమాట. బట్ ఏంటంటే మొత్తం అంతా కొంచెం ఇక్కడ క్రైసిస్ లాగా ఉంది కదా, సో కొంచెం అయితే అన్నిటికీ అన్నిటికీ టైం పడుతుంది. ఇంకా తెలంగాణలో కూడా రిజల్ట్స్ అయితే ఇంకా రాలేదన్నమాట. ఆ నార్మల్ రిజల్ట్సే రాలేదు ఇంకా. Hi ma'am, I'm studying in open tenth exam, please tell me process. ఇక్కడ నాకు పెట్టిన కామెంట్ కూడా అర్థం కాలేదు. ప్రాసెస్ ఏంటంటే ఒకవేళ లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేయమని అడుగుతున్నట్టయితే ఆల్రెడీ కొన్ని లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేసి మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయొచ్చు. Ma'am open inter English and తెలుగుకి బుక్స్ చదివితే సరిపోతుందా? అండ్ మ్యామ్ ఫిజిక్స్ కెమిస్ట్రీ మ్యాథ్స్లో బుక్స్ చూసా అండ్ కొన్ని చాప్టర్స్ చదివినా కానీ కొన్ని కానీ క్వశ్చన్ పేపర్లో ఆ చాప్టర్కి సంబంధించిన క్వశ్చన్ బుక్స్ నుండి రాలేదు ma'am. Please tell how to learn physics and chemistry. అయితే ఇక్కడ ఏంటంటే ఏదైనా సరే టెక్స్ట్ బుక్ మొత్తం చదివితే సరిపోతుందండి. కానీ టెక్స్ట్ బుక్ మొత్తం ఎవరు చదవలేరు కాబట్టి కొన్ని ఇంపార్టెంట్ లెసన్స్ అనేవి మనం ఇస్తూ ఉంటాం అన్నమాట. ఓకేనా? అవి ఏంటంటే అండ్ ఆ ఇంపార్టెంట్ లెసన్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం చెప్పాలంటే. అండ్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అంటారా, దాంట్లో బుక్స్ చూశాను, కొన్ని చాప్టర్స్ చదివాను అంటే మీరు ఇక్కడ కొన్ని చాప్టర్సే చదివారు, ఆ చదివిన చాప్టర్స్లోంచి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ రాలేదన్నమాట. అంతేగాని అసలు టెక్స్ట్ బుక్లోంచే క్వశ్చన్స్ రాలేదంటాం కరెక్ట్ కాదండి. ఇంకా ఫిజిక్స్ కెమిస్ట్రీ మ్యాథ్స్ ఇవేంటంటే మీరు అక్కడ నేర్చుకోవాల్సింది అక్కడ ఉన్న క్వశ్చన్స్ వాటికి యాజ్ it ఈస్గా ఆన్సర్స్ రాయడం కాదు అక్కడ. ఓకే, నా కాన్సెప్ట్ నేర్చుకోవాల్సి ఉంటుంది. అక్కడ ఏంటి ఏ ఏం నేర్చుకోవాలంటే కాన్సెప్ట్ నేర్చుకోవాలన్నమాట. ఎందుకంటే దాని మీద వాళ్ళు అంటే ఆ లెసన్ ఏంటి అసలు దేని గురించి ఉంది ఈ లెసన్ అనేది మీరు అక్కడ నేర్చుకుంటే దాని గురించి వాళ్ళు క్వశ్చన్ ఏ విధంగా అయినా అడగచ్చు. ఓకేనా? అప్పుడు మాత్రమే మీరు ఆన్సర్ చేయగలుగుతారు. అంతేగాని యాజ్ it ఈస్గా టెక్స్ట్ బుక్లో ఉన్న క్వశ్చన్నే అక్కడ అదే రావాలంటే చాలా వరకు రాదు. ఓకేనా? అంటే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఓపెన్లో వాళ్ళకి యాజ్ it is వస్తాయి. ఓకేనా? రెగ్యులర్ వాళ్ళతో కంపేర్ చేస్తే ఏవో కొన్ని క్వశ్చన్స్ మాత్రమే మళ్ళీ వాళ్ళు క్వశ్చన్ని ఆన్సర్ ఒకటే ఉంటుంది కానీ క్వశ్చన్ని డిఫరెంట్గా అడుగుతూ ఉంటారు. అట్లా రెగ్యులర్ వాళ్ళకి అవుతుంది అనమాట. ఓపెన్లో ఏంటంటే ఆల్మోస్ట్ మీకు టెక్స్ట్ బుక్లో ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో అవే క్వశ్చన్స్ వస్తాయి. మీరు రాలేదంటున్నారంటే మీరు అసలు సరిగా అంటే మీరు చదివిన చాప్టర్స్లోంచి వచ్చి ఉండవు తప్ప మిగతా చాప్టర్స్లోంచి వచ్చి ఉంటాయి. అట్లా చెక్ చేసుకోండి. And can we know when Telangana open intermediate results will come? Telangana intermediate results ఏంటంటే జూన్ ఫస్ట్ లేదంటే జూన్ సెకండ్ వీక్ లోపల వచ్చే అవకాశం అయితే ఉంది. చాలా వరకు జూన్ ఫస్ట్ వీక్ లోపలే వచ్చేస్తాయండి. ఓకేనా? Madam Andhra Pradesh open inter, Telangana open inter English question question paper model ఒకే విధంగా ఉంటుందా మేడం? దయచేసి తెలుపగలరు. ధన్యవాదాలు. ఇక్కడ ఏంటంటే Andhra Pradesh open inter, Telangana open inter question papers అయితే సేమ్ ఏమి ఉండవు.
ఓకేనా? కానీ ఇక్కడ లాంగ్వేజెస్ దగ్గరకు వచ్చేసేసరికి గ్రామర్ పార్ట్ కానీ ప్యాసేజెస్ కానీ ఇలాంటివన్నీ ఏంటంటే సేమ్ అనమాట. కానీ అక్కడ ఇక్కడ సేమ్ ప్యాసేజెస్ రావటం అట్లా ఉండదు. గ్రామర్ ఎక్కడైనా గ్రామరే కదా. సో తెలుగు అయినా హిందీ అయినా ఇంగ్లీష్ అయినా ఆ పార్ట్స్ అన్నీ కూడా మనకి ఈ సేమ్గా అనిపిస్తాయి. ఓకేనా? సేమ్ క్వశ్చన్ పేపర్ అయితే కాదండి. చక్రి పిస్ని గారు కామెంట్ చేశారు, ma'am open degree B S C admission ఎప్పుడు ఇన్ ఏపీ అని చెప్పేసి అడిగారు. ఇంతకు ముందే చెప్పాను కదండి, సేమ్ అదే ఆన్సర్ అండి. ఓకేనా? బీఎస్సీ అయినా బీఏ అయినా బీకామ్ అయినా ఏదైనా సరే మీకు ఒకటే టైంలో స్టార్ట్ అవుతుందన్నమాట ఓపెన్ డిగ్రీవి. మోస్ట్లీ ఏంటంటే ఒక్కొక్క యూనివర్సిటీకి ఒక్కొక్క టైంలో స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో మీరు ఏంటంటే మీరు ఏ యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఫస్ట్ అది తెలుసుకోండి. తర్వాత ఆ యూనివర్సిటీకి సంబంధించిన వెబ్ పోర్టల్ ఉంటుంది కదా, ఆ పోర్టల్ ఓపెన్ చేసి ఆ వెబ్సైట్ అనమాట, వెబ్సైట్ ఓపెన్ చేసి మీరు రీసెంట్గా చెక్ చేస్తూ ఉంటే దాంట్లో మీకు నోటిఫికేషన్స్ అయితే కనపడతాయి. ఇప్పుడు ఓపెన్ డిగ్రీ బీఎస్సీ నోటిఫికేషన్ అని అడ్మిషన్ అని చెప్పేసి అడిగారు. మీరు ఏ యూనివర్సిటీలో కావాలనుకుంటున్నారు అనేది నాకు తెలియదు కదా, సో నేను చెప్పడానికి ఉండదన్నమాట. ఓపెన్ టెన్త్కి టెస్ట్ పేపర్ ఉంటుందా మేడం? టెస్ట్ పేపర్ అంటూ ఏముండదు. ప్రీవియస్ మోడల్ పేపర్స్ మనకి ఎవరంటే ఏపీ గవర్నమెంట్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. అవి కూడా మనకి ఆన్లైన్ వెబ్ అఫీషియల్ వెబ్సైట్లోనే ఉంటాయి. మీకు అక్కడ వెతకలేకపోయినా మన ఛానల్లో కూడా ఆల్రెడీ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సిస్ ఇంటర్ హోమ్ సైన్స్లో ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి? హోమ్ సైన్స్లో సబ్జెక్ట్స్ ఏంటి? హోమ్ సైన్స్లో లెసన్సా లేకపోతే నాకు అసలు క్వశ్చనే అర్థం కాలేదండి. Thank you post చేశారు. తెలుగు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పెట్టరా ప్లీజ్ మేడం. ఆల్రెడీ ఛానల్లో ఏవైతే ఇంపార్టెంట్ లెసన్స్ ఉన్నాయో అవి నేర్చుకుంటే సరిపోతుందండి. Can please post a video for supplementary for APOSS. APOSS supplementary last year అయినా ఈ ఇయర్ అయినా సరే మీకు సిలబస్ చేంజ్ అయ్యే వరకు పెద్దగా డిఫరెన్స్ ఏముండదు. ఎందుకంటే మీరు ఏంటంటే ప్రతి సంవత్సరం ప్ర అన్ని లెసన్స్ ప్రతి సంవత్సరం మళ్ళీ పోస్ట్ చేయాలి, అన్నీ మళ్ళీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ మళ్ళీ ఇవ్వాలి అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. సిలబస్ చేంజ్ అయ్యే వరకు అవే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి, అవే లెసన్స్ ఎక్స్ప్లెనేషన్స్ ఉంటాయి. మళ్ళీ ప్రతి సంవత్సరం అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు ఉన్న వీడియోస్ అన్నీ ఒక్కసారి చూడండి. అండ్ సప్లిమెంటరీకి సపరేట్గా, ముందు పబ్లిక్ ఎగ్జామ్స్కి సపరేట్గా, ఇన్ని ఇన్ని రకాలుగా ఏమి ఉండదండి. అవి ఎప్పుడైతే ఫస్ట్ మనం ఏవైతే ఇంపార్టెంట్ అని చెప్పామో ఇప్పుడు కూడా మీకు అవే ఇంపార్టెంట్, అవే వీడియోస్ యూజ్ అవుతాయి అన్నమాట. అట్లాగే షేక్ జహరుద్దీన్ గారు, మ్యామ్ నేను మ్యాథ్స్ ఫెయిల్ అయ్యాను, మా ఎలా మేడం కొంచెం ఇంపార్టెన్స్ అయినవి పెట్టండి madam. Already open open tenth అయినా ఓపెన్ ఇంటర్ అయినా మ్యాథ్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేవి ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనం కొన్ని క్లాసెస్ అయితే చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసాం, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? హాయ్ మేడం, నేను ఓపెన్ టెన్త్ మ్యాథ్స్ ఫెయిల్ అయ్యా మ్యామ్, కొంచెం ఇంపార్టెంట్ సేమ్ అండి. ఓకే, హాల్ టికెట్స్ ఎప్పుడు వస్తాయి అక్క అని టూ వీక్స్ ఎగో కామెంట్ చేశారు. మనం టూ వీక్స్ ఎగో కామెంట్స్ దగ్గరికి వెళ్ళిపోయాం. సో ఇప్పుడు ఇవి అవసరం లేదు, ఆల్రెడీ హాల్ టికెట్స్ రిలీజ్ అయిపోయాయి. నేను ఆ రోజు పోస్ట్ కూడా చేశాను. ఓకేనా?
ఓకే అండి, ఇంక ఇవన్నీ అవసరం లేదు. చెప్పాను కదా, మీరు సపోర్ట్ చేయాలి అని అనుకుంటే మీరు చేయాల్సిందేంటో అర్థమైందని అనుకుంటున్నాను. Thank you all, thank you for watching. Please support.